INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా కొత్త పంచాంగం సరుకులను ప్ర‌ముఖ కూరగాయల వ్యాపారి సేవా సంఘం అధినేత ఎంకేబీ అందించారు. నగరంలోని ఎన్సీఎస్ వద్ద ఉన్న గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉగాది పంచాంగాన్ని సంఘం అధినేత ఎంకేబీతో పాటు ప్ర‌ముఖ జర్నలిస్ట్ శేఖర్ విడుదల చేశారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన అందరికీ ఉచితంగా గౌరీ సేవా సంఘం ముద్రించిన గంటల పంచాంగంతో పాటు సరుకులను పంపిణీ చేశారు. అనంతరం శ్రీ గౌరీ సేవా సంఘం అధినేత ఎంకేబీ మాట్లాడుతూ ఉగాది పర్వదినం నుండి ప్రతి కుటుంబంలో ఆనందం వెల్లివిరియాలని ఈ విశ్వనామ కొత్త యుగం ప్రారంభమవుతుందన్నారు. కొత్త ఏడాది నేపథ్యంలో శ్రీ గౌరీ సేవా సంఘం పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని, అందులో భాగంగా ఉచితంగా గంటల పంచాంగాన్ని పంపిణీ చేస్తున్నామని ఎంకేబీ చెప్పారు.
బాగా వచ్చారమ్మా.
వాసు దా. ఇలా వచ్చి ముందుకు వచ్చి.
చూడ ముందు మాట్లాడి మళ్ళీ ముందుకు రావడం వెనక్కి రావడం డబుల్ పని అయిపోతుంది కదా. అది ఓపెన్, ఇది ఓపెన్ చేస్తారు. అదే.
తీసుకో గురు, అటు అటు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఓకేనండి.
ఇలా చూడండి, అలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. సీను ఇలా చూడండి సార్, సార్ ఇలా చూడండి సార్.
కనపడతారు, ఒకరు కనపడరు.
అంతేగండి.
గౌరీమాత ముద్దు బిడ్డలకి అందరికీ శుభోదయం. మరి రేపు ముప్పై తారీఖున ఉగాది పండుగ చాలా సంతోషంగా చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండి ఆరు ఆరోగ్యాలు కలగాలని గౌరీమాతని కోరుకుంటున్నాం. ఈ ఉగాది సందర్భంగా మా సంఘం తరపున ఒక పంచాంగం, ఉగాదికి సంబంధించిన సరుకులు కూడా ప్రతి ఇంటింటికి పంచడం జరుగుతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.